కరివేపాకుతో కారపొడి ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ ఇడ్లీ దోశల్లోకి కూడా బాగుంటుంది. డెలివరీ టైంలో బాలింతలకి ఇలా చేసి పెడతారు కరివేపాకు పొడి. ముందుగా ఒక రెండు కట్టలు మీడియం సైజువి కరివేపాకు తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక ఇరవై నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కరివేపాకు. కరివేపాకు అనేది కళ్ళకి కూడా చాలా మంచిది. పిల్లలు మామూలుగా అయితే తినరు కాబట్టి మనం పొడిలో వీటింట్లో వేసి వేస్తూ ఉంటే కారపొడిలాగా చేస్తూ ఉంటే రోజు ఒక ముద్ద కానీ తిన్నా కానీ చాలా హెల్తీ. కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది ఇందులో కరివేపాకులో. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకునేసి పక్కన ఉంచుకుందాం, ఆరబెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఎండుమిర్చి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి ధనియాలు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని ఆకుకూరల్లో కంటే కరివేపాకులో మాత్రం మంచి విటమిన్స్ ఉంటాయి. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసాను. చింతపండు వేయటం వల్ల కొంచెం పులుపు ఫ్లేవర్తో కరివేపాకు పొడి చాలా రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయి, స్టవ్ ఆపేసుకున్నాం. ఇవన్నీ చల్లార్చుకునేసి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం. ముందుగా మనం ఈ ఎండుమిర్చి ఇవి వేసుకొని బాగా మిక్సీలో మెదిపించుకోవాలి. ఆకు కూడా వేస్తే ఒకసారి మెదగదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా కరివేపాకు వేసుకునేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారిగా మెదగదు.
చిన్న జాలర్లో వేసాను కొంచెం కొంచెంగా కరివేపాకు పొడి, పెద్దదానిలో మెదగట్లేదు. టేస్టీ టేస్టీ కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.